Hey! Hi అండి అందరికీ. ఈరోజు నేను నోట్లో వేసుకుంటే కరిగిపోయే Karnataka special recipe uggani bajji పాలతో ఎలా చేయాలో చూపిస్తాను. అందరూ చూడండి స్కిప్ చేయకుండా. ముందుగా రెండు పెద్ద సైజు ఆనియన్స్ లేదంటే మీడియం సైజ్ మూడు ఆనియన్స్ తీసుకుని వాటిని చిన్నగా కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా. అలా చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసేసుకున్న తర్వాత దాన్ని వేరే ప్లేట్‌లోకి తీసేసుకోవాలి. అండ్ కొద్దిగా కరివేపాకు, దాన్ని కూడా వాటర్‌లో శుభ్రంగా కడిగేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అండ్ బాగా ఘాటుగున్నయితే మూడు పచ్చిమిరపకాయలు లేదా తక్కువ ఘాటున్నవైతే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్‌గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుని వాటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి బిగ్ సైజ్ టమాటాస్ అయితే ఒక రెండు సరిపోతాయండి. లేదా ఒక మీడియం సైజ్ టమాటాస్ అయితే ఒక నాలుగు తీసుకోవాలి. వాటిని కూడా చిన్న చిన్న పీసెస్‌లా కట్ చేసేసుకొని ఒక బౌల్‌లోకి తీసేసుకోవాలి. అండ్ ఒక అరగుప్పెడు కొత్తిమీర కూడా దాన్ని కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఒక రెండు చెంచాలు ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా అందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఉగ్గానీలో కావాల్సిన మెయిన్ ఐటెమ్ మరమరాలన్నమాట. వీటిని తెలంగాణలో మురుమురాలు అంటారు, ఏపీ సైడ్ మరమరాలు అంటారు. సో కింద దానికి అంటే ఈ మరమరాల్లో కొద్దిగా డస్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసేసి మనం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక ఫస్టే దాన్ని ఒక ఒక బౌల్లోకి తీసేసుకుని ఓన్లీ వీలైనంత వరకు పై పైన ఉన్న మరమరాలు మాత్రమే తీసుకుని కింద ఉన్న డస్ట్ని వదిలేసేయాలి. నెక్స్ట్ వచ్చేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా అందులో వేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత దాంట్లో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అదొక ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత దాంట్లో మనం ఒక కప్పుడు పాలేసుకోవాలి. ఒక ఫిఫ్టీ నుంచి ఒక హండ్రెడ్ ఎంఎల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇక్కడ మెయిన్ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ మనం నార్మల్ ఉగ్గాని అయితే వాటర్ యాడ్ చేస్తామండి. మనం పాలతో చేసిన ఉగ్గాని కాబట్టి నేను వాటర్ యూజ్ చేయకుండా దానికి సబ్స్టిట్యూట్ లాగా మిల్క్ని యూజ్ చేశాను. నెక్స్ట్ మనం ఒక బౌల్లోకి తీసుకున్న మరమరాలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకుని దాన్ని బాగా కడిగేసుకుని వాటర్ లేకుండా గట్టిగా ప్రెస్ చేసుకుని ఆ మరమరాలని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదేంటంటేనండి ఎక్కువసేపు నానబెట్టకూడదు. ఓన్లీ జస్ట్ ఒక ఒక త్రీ మినిట్స్ కానీ ఒక టూ మినిట్స్ కానీ నానబెడితే సరిపోతుంది. ఎక్కువ నానబెడితే అది ముద్దలాగా అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. తినడానికి కూడా పాసిబుల్ అవ్వదు. సో ఇది మెయిన్ స్టెప్ మనం ఉగ్గాని చేసినప్పుడు బాగా అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ మెత్తగా అవనివ్వకూడదు, ఎక్కువసేపు నానబెట్టకూడదు. ఇంకోటి ఏంటంటే మనం ఇన్స్టాంట్లీ దీన్ని అప్పటికప్పుడు సాక్ చేసుకోవాలని ఏం లేదండి. మనం కావాలంటే ముందే నానబెట్టేసుకుని క్లీన్ చేసేసుకుని వాటర్ లేకుండా పిండుకుని మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏమైనా కన్ఫ్యూజ్ అవుతుందంటే అప్పటికప్పుడు ఇన్స్టాంట్లీ ఒక పక్కన ఆనియన్స్, టమాటా ఫ్రై చేయాలి, మళ్ళీ ఇది ఎట్ ఎ టైం క్లీన్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ముందే దాన్ని కడిగేసుకుని పిండేసుకుని పక్కన పెట్టేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా.
మనం పాలు పోసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఒక పది నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. అంటే దాంట్లో అసలు మనకు వాటర్ అనేది ఉండకూడదనమాట. అలా అని చెప్పేసేసి మరీ గట్టిగా కూడా ఉండకూడదు. లైట్‌గా గ్రేవీ ఉంటే సరిపోతుందనమాట. సో, మనం ఏదైతే ఆ క్లీన్ చేసేసి పెట్టుకున్న ఆ మురమరాలను అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఒకసారి. నేను చేసిన ఉగ్గాని కేవలం నాలుగు నుంచి ఐదు మందికి మాత్రమే సరిపోయేదండి. నేను దానికి తగ్గట్టే తీసుకున్నాననమాట. ఒక నాలుగు వందల గ్రాములు నేను మురమరాలు తీసుకున్నాను. దానికి తగ్గట్టే క్వాంటిటీ ఏసాను. ఇంగ్రీడియెంట్స్ ఇన్ కేస్ మీకు కావాలంటే డబుల్ క్వాంటిటీ ఏయాల్సొస్తుంది. నేను క్లియర్‌గా అంతా డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఇన్ కేస్ ట్రై చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డిస్క్రిప్షన్‌లో అంతా చూసి ట్రై చేయండి. ఓకేనా? బాగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నుంచి రెండు టేబుల్ స్పూన్ వరకు వేపుడు శనగపప్పు పౌడర్ చేసేసుకొని ఈ ఉగ్గానీలో కలుపుకోవాలండి. దీన్ని తెలంగాణలో పుట్నాల పప్పు అంటారు. ఈ వేపుడు శనగపప్పు పౌడర్‌ని లాస్ట్‌లో మాత్రమే కలుపుకోవాలి. మనం ఆ టమాటా, ఆనియన్ గ్రేవీతో పాటు కలిపేసుకున్నాం అనుకోండి, మొత్తం ముద్దలు ముద్దలు అయిపోద్దనమాట. కన్‌ఫ్యూజ్ అయ్యి దాంతో పాటు అంతా కలుపుకొని మిక్స్ చేసుకోవద్దండి. One by one, one by one చేసుకోవాలి. దాంతో పాటు కొద్దిగా నిమ్మరసం కూడా ఏసుకోవాలి. అండ్ వేసేసుకొని మనం లాస్ట్‌కి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఉగ్గాని ఎప్పుడైనా సరే తింటే హండ్రెడ్ పర్సెంట్ బజ్జీ కాంబినేషన్ తోటే తినాలండి. అప్పుడే చాలా బావుంటుంది. ఉట్టి ఉగ్గాని తింటే అంత ఫీల్ ఉండదు. ఆ టేస్ట్ కూడా అంతలా అనిపించదు మనకి. కంపల్సరీ విత్ బజ్జీ ట్రై చేయండి ఎప్పుడు ట్రై చేసినా. నెక్స్ట్ మనం బజ్జీలు చేద్దాం. ఎందుకు కర్ణాటకలో uggani bajji చాలా బావుంటుందంటే, వాళ్ళు యూజ్ చేసే మిర్చీలు కూడా వీళ్ళు బ్యాడగి అనే మిర్చీలు యూజ్ చేస్తారండి. ఇది మిర్చిలో ఒక రకం అనమాట. ఇది చాలా చాలా బావుంటుంది బజ్జీలకి. సో, వేరే మన మార్కెట్‌లో దొరికే కాయలు ఎలా ఉంటాయంటే పెద్ద సైజులో ఉంటాయి గానీ, మనం ఆ టేస్ట్ అనేది అసలు ఉండే ఉండదండి. ఇది ఏదో కంపల్సరీ దాంట్లో మసాలాలు గానీ, లేకపోతే ఆలు గానీ, దాన్ని క్రష్ చేసి ఆ బజ్జీ మిరపకాయలో పెట్టి బజ్జీలేస్తారండి. అప్పుడే మనకు టేస్ట్ అనిపిస్తుంది. అసలు మనం ఈ మిరపకాయలతో మనం బజ్జీలు ట్రై చేస్తే అసలు ఏ మసాలాలు ఏం అవసరం లేదండి. జస్ట్ పిండి, సాల్టు, వాముతో మనం బజ్జీలేసేసుకున్న చాలా చాలా బావుంటాయండి. మనం అలా బజ్జీలు వేసేసుకున్న తర్వాత అవి లైట్ గోల్డ్ కలర్ వచ్చాక పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. నాకు ఈ uggani bajji పాలతో ట్రై చేసి తిన్న తర్వాత చాలా బా అనిపించిందండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. మనం రెగ్యులర్‌గా తినే ఉగ్గాని కంటే కూడా ఈ ఫ్లేవర్ చాలా డిఫరెంట్‌గా చాలా బావుంది. Thank you అండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మిస్ చేయకుండా అందరూ లైక్ చేయండి. మీరు ఎక్- ఎంత ఎక్కువ లైక్ చేస్తే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్. Thank you.